ఈ పొయ్యిలో కట్టెలేవు, నిన్న రాత్రి వర్షం పడి పాడైంది, కట్టెలను తడిచినాయి. ఈ కట్టెలు మోపుతాడంటే ఎటు వెళ్ళి మనిషి ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్తలేడు. ఓయ్ బట్టలు వేసుకొని బాగానే జోరుగా తయారవుతాను ఎటు?
పొలం కాడికి
పొలం కాడికా? పొద్దుగాల దాకా పోయి వచ్చింది ఏటమ్మా? పొలం కాడికి కాదా?
పొద్దుగా నార్మల్గా నీళ్ళు పెట్టి వచ్చింది. ఇప్పుడు బండి కొంట పోయి పటేలు రమ్మన్నాడు, పారిందట, పోయి నార్మల్ దున్ని రావాలి.
నార్మడి దున్నేస్తావు నువ్వు ఈ అంగి వేసుకొని.
పొద్దుగాల.
నీకు పాత బట్టలు దొరుకుతలేవా పోవడానికి?
అరే ఈ అంగిడితేనే అడిగి పోయినాక మళ్ళీ అంగిడిచి
మరి ఇప్పుడు ఎందుకు కొత్త అంగి వేసుకున్నావు అది చెప్పు నాకు.
ఈ పొద్దుగాల వేసుకపోయినా కాబట్టి ఇప్పుడు వచ్చినాక మళ్ళీ ఇడితేనే పోయినాక ఈ బండి నిన్నే దున్తానే.
నువ్వు పోయేస్తావు, వచ్చే వరకు వేడి నీళ్ళు కాగాలంటే కట్టెలు ఉండాలా అద్దా? మరి ఇంట్లో మొగోనివి అవి పట్టించుకోవా నువ్వు?
ఇప్పుడు నేనేం చేయాలో గొడ్డలేదు ఏం లేదు.
ఆ రాత్రి ఆనవాడే తడిసే కట్టెలు ఏం పెట్టాలి?
తడితే పుల్లో పుట్ట ఎదిరి పెట్టుకోమందు ఆయన.
ఆ పుల్లో పుట్ట ఎదురు పెడతా మాట్లాడతాను ఇంకా మంచిగా. నేనేమన్నా మొగోన్నా ఇంట్లో పని అంతా చూసుకునడానికి?
అరే వాడికి పటేలు ఫోన్ చేసిండే, పోయి నార్మల్ దున్నదట వారిందట.
ఏడదున్నాలే గీ అంగి వేసుకొని పోతే ఇప్పుడు నువ్వు పొలం కాడికి పోతాను అని నేను నమ్మాలి. నేను పిచ్చిదానికి కనబడతాను?
పొలం కాడి కాకపోతే ఈ అంగి వేసుకొని ఈ లింగి కట్టుకొని జాతర పోతాను అనుకో లేకపోతే.
నేను నన్ను పిచ్చిదాని లెక్క కనబడతానా?
అరే నీ పిచ్చి సల్లా కూడా ఏమవుతా నాకు ఈ అంగి ఎటు పోతా ఎటు పోతాను అనుకుంటాను నువ్వు.
నాకెరికే నువ్వు ఎటు పోతానవో, పొద్దుగల పొలం కాడికి అని పోతాను, మళ్ళా వచ్చినాక బుక్కెడంత పోతే మళ్ళీ ఎటో పోతాను, నువ్వు అంటే ఫోన్ పడతాను, ఆ అంటే ఫోన్ పడతాను, నీ కథ ఏందో నాకు అర్థమైతలేదు.
కరెక్ట్గా చేసిన ఫోన్ మర్చిపోయినా ఇక్కడ. రైట్ నేను పోతా.
ఎటు పోతాను ఆ చెప్తాను అట్లనే పోతాను, కట్టెలు వాపో.
అరే పొలం కాడికి అంటే నీ కట్టెల సల్లా కూడా చిన్న చిన్న అయితే పెట్టి నీళ్ళు పెట్టు. పోయి
పొద్దుగాల లేవంగానే పోయిండు మంచాలకెళ్ళి లేవంగా పొలం కాడికని మళ్ళీ పోతాండు. ఇప్పుడు నువ్వైతే రాపో నీ సంగతి, పొలం కాడికో ఎటు పోతావు కానీ.
ఏం మనిషి ఉన్నాయా నువ్వు అసలు? పొలం కాడికి అంటే ఎటు పోతారా ఎటు పోతారా అని గుచ్చి గుచ్చి అడిగితే పొలం కాడికి పోతానంటే ఈ లింగి మీద పొలం కాడికి కాకపోతే ఎక్కడికి పోతారా? కరీంనగర్ పోతారా, హైదరాబాద్ పోతారా?
గదే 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 నువ్వైతే పోయి రాపో బిడ్డ, నీ సంగతి వచ్చినాక.
ఇది బాగానే రేషం వస్తుంది అంతా బలాకు వచ్చినట్టుగా.
నీ కట్టలేదా రేషం? ఇంట్లో ఒక్క పని చేయవు కానీ నువ్వు అంటే బయటకు వెళ్తావు, ఇంట్లో ఒక్క పని చేస్తావు నువ్వు, నువ్వు అంటే బయటకు వెళ్తావు.
ఇంట్లో వండి తినడానికి నీకు అంత రేషం వస్తుంది? ఏం ఏం పని? నేను బియ్యం పెట్టన్నా
ఆ మొగో లెక్క నేను గొడ్డు కట్టని చేస్తే ఇంటికాడ.
ఎక్కడ? నువ్వు పోదురా పో, పని పో, నువ్వు పోయి దున్ని రాపో, దున్ని రాపో పోయి.
ఆ ఎటు నేను పోవాలి? ఆ దున్నచ్చుడైతే నేను ఆ పని కూడా ఏకపోదునా?
నేను ఆడతా పో, కూరపోనే కూరపోనే ఆడతా పోయే.
ఈయన చేయాలి పని.
నీ అమ్మ సరితాటు పడతావు, నీ తలకాయ తక్కువ ముఖందానే ఉడతావు మళ్ళీ నాకు
అదే అదే ఆడి పని చేస్తానో మగ పని చేస్తానో ఇంకేమన్నా పని చేస్తానో నాకేమెరక.
అవుతుంది అవుతుంది. నాకు పని ఉన్నదే నీతో నాతో కాదు, తలకాయ తక్కువ.
ఆ అయితాయి.
ఇది నేను పనికే పోతానంటే నమ్మతలేదు, ఎందుకు నా మీద అనుమానం పెట్టుకుంటానో నాకైతే అర్థమవుతుంది.
ఈ నల్ల మొక్కపోడు ఇంట్లో కట్టెలు లేవురా అంటే కట్టెలు బాపకుంటా కొత్త అంగి వేసుకున్నాడు, కొత్త లుంగి కట్టుకున్నాడు, ఫోన్ పట్టుకున్నాడు, పొలం కాడికి ఏమో అని చెప్పిపోతాండు. ఈయన వాళ్ళకని చూస్తేనే పొలం కాడికి పోయినట్టు అనిపించలేదు. మరి ఈడు ఎటు పోతాండు? పెండ్లైన కొత్తలా నేను ఏం చెప్పినా వినేటోడు, నా తోక పట్టుకునే తిరిగేటోడు. ఇప్పుడు నువ్వు అంటే బయటికి పోతాండు, ఆ అంటే బయటికి పోతాండు, నా మాట లెక్క చేత్తలేడు. మరి ఈడు ఎటు పోతాండు? నేను వాళ్ళకని చూస్తే నాకెందుకో డౌట్ కొడుతుంది. వీడైతే రాని ఏం సంగతి చెప్తా.
ఇప్పటికే ఆలస్యమైంది. కట్టెలుంటే ఎప్పుడో బువ్వ కూర వండుకొని పోదు నేను. నాకు ఆ పని లేదు ఈ పని లేదు, నా మొగం చేయాల.
అయ్యో ఈ పిల్లి ఇంకా రాకపాయే, అలాగాలే అనుకుంటుందా ఏంది? ఆ? ఇంకా పిల్లగాడికి ఇట్లా రానిత్తలేడా ఇంట్లోకెళ్ళి?
అగో అమ్మా, ఇవన్నీ ఇంకా రాలేదా? నువ్వు చేస్తాను.
ఇంకా రాలే కదా.
అరే గిట్ల అయితే ఎట్లా మరి? ఇక రేపటి నుంచి మనం అద్దం చెప్పి ఇక మనకు అద్దు గిట్ల గిట్ల అయితే మనకు అద్దు పని కలవది. పదిన్నర అవుతుంది.
అగో ఎవరి గురించి మాట్లాడతాను పిల్లగా?
గింత గింత చాలని కాదు వదిన, ఇప్పుడు అత్త ఎట్లా?
అయ్యో రాత్రి ఆనగొట్టే ఆ కట్టెలు పాడగా నన్ను తడిచినాయి, బువ్వ కూర అంటే వరకు వాళ్ళ లేట్ అయింది. ఇక చెప్పు చెప్ప చేస్తా మాగావు. నేనేం గ్యాస్ ఎక్కడిది పిల్లగా, రెండు నెలలు అయింది గ్యాస్ వచ్చి.
గ్యాస్ ఏమైంది మరి? అన్న గ్యాస్ తేలేదా?
అక్క
అన్న నింప నింపుకాలేదా?
ఆ, ఆ,
పొద్దుగాలే వచ్చిండ్రు కదా. అయ్యో ఇక జర లేట్ అయింది నాకేమనుకోకుర్రి.
కానీ కానీ చలి కానీ గీ ఆలవుతుందా?
ఇగో సా ఏ పొద్దుకి లేట్గానే పోతుంది జర అటు ఇటు అని పోతా ఐదు ఆరు గంటలకి వెళ్ళి. కానీ అవ్వా బువ్వ తిన్నావా?
అరే మంచిగా నీ కథ అయితే.
అవ్వా ఇగో అక్క నేను అందిస్తాను పోయి చెప్పే చెప్ప.
ఉమ్.
అయ్యో ఈ కిరాణా కట్టలేదు.
మంచిగా పట్టుకో.
ఏం చేయాలక్క, నా రాత పాడుగా, నా రాత ఏం మంచిగా లేదు. నా సొంటోళ్ళు ఎవరైనా పని చేస్తాను అక్క చెప్పు.
ఆ,
చక్కగా ఏసీ రూములల్లా మంచిగా కార్లలో తిరుక్కుంటూ ఇంటికాడ వంటే నా గోస పాడుగా చూసిన గిసొంటి పరిస్థితి వచ్చే. నా అమ్మాయి చెప్పిన మాట వింటేనా నేను?
ఇన్లే.
ఇంతకి కట్టురా రాదు.
అప్పుడు ఇంత గీడి దాకా వచ్చేదా?
అవి మంచిది కట్టురా
ఎప్పుడైనా కన్న తల్లి కన్న తండ్రి మంచిగా చెప్తారు, చెడు చెప్పరు. ఆ మాట నేను ఎందుకు వింటా? నేను లగ్గం చేసుకున్నా చేసుకున్న పది రోజులు నెల రెండు నెలలు మంచిగానే ఉన్నాడు అక్క. ఆయనకి ఏం పుట్టిందో ఏమో, ఇప్పుడు నా మాట వింటలేడు. నేను ఏం చెప్పినా నా పని చేస్తలేడు. నువ్వు అంటే పొలం కాడికి అంటాడు, నువ్వు అంటే కాడు దోస్తు కాని దగ్గరికి అంటాడు, అటు అంటాడు ఇటు అంటాడు.
ఆ,
నా మాట వింటలేడు. నా బతుకు పాడుగాను. ఏం చేద్దును, ఎట్లా చేద్దును? నాకేమో డౌట్ వస్తుంది మరి డేటు. అవ్వా నేనేం చేయాలి చెప్పిగా?
సాతడో సాదడు
సాతడు సాడను కాదు, నువ్వు అంటే అటు అంటాడు, నువ్వు అంటే పొలం కాడికి తెల్లని నాకు పోతుంది నాకు పొలం కాడికి పోతారవ్వా అని మాటలు.
పోరు.
కానీ
పొద్దు తెల్లకి పొద్దు పొలం కాడిపోతారు.
ఇప్పుడు కూడా పొద్దుగా లేచి పొలం కాడికే పోయిండు అవ్వ. పొలం కాడికి పోయిన మనిషి మళ్ళీ వచ్చి పొలం కాడికే పోతాడా? బువ్వ కూడా తినలేదు.
అయ్యో అయ్యో,
మరి నేను కాకేవతాను ఉన్నదంటారా అవ్వ?
నువ్వు తెలియదు,
ఈ రోజులు నా మేటట్లేవు.
నమ్మేటట్లేదు.
రోజులు మంచిగా లేవు.
రోజు మంచిగా నమ్మేటట్లేదు.
నేను పెళ్ళైన పెళ్ళై వచ్చినాక రెండు మూడు నెలలు కొంగు పట్టుకొనే తిరిగిండు.
ఆ, ఆ,
ఆయనకి ఏం పుట్టిందో ఏమో, ఒక్క నెల నుంచి నా ఉసురు పంచుకుంటాడు, నా ఉసురు పోసుకుంటాడు. నాకు బుక్కెడు బువ్వ కూడా నోట్లో పోతలేదు అక్క.
ఆ.
ఏందో ఏమో నా బతుకు, అందుకే లేట్ అయింది. లేకపోతే నేను ఎప్పుడు వద్దు, నేను ఆలస్యం చేసేదాన్నా చెప్పు.
కాదు.
ఏం కూర అండి నువ్వు ముసలవ్వ అయితమాయ కానీ ఏ పప్పు పాడు కానీ ఏం పప్పు అవ్వ,
పప్పు పప్పు. మరి ఏం కూర వండాలి?
నువ్వేం కూర అండి? నువ్వు నేను బువ్వ తెచ్చుకోలేరు అందిలా పాడుగాను.
మొన్ననే
ఇయ్యల్ల కోడిగుడ్డు ఇయ్యల్ల తిన్నావా తినలేదా నువ్వు రాంగా ఏడ్చుకుంటా.
మొన్ననే ఒక కూర వస్తే
ఏం చేయాలన్నారు రంది పాడుగాను, అట్టిగా లగ్గం చేసుకున్నా అంది నాలుగాను. వాడు సామాన ఉసురు పోసుకుంటాడు. బువ్వ కూర అండి.
అయ్యో ఇక ఓపిక పట్టవా? వచ్చిన అదే ముచ్చట పని కానియవా?
ఆగా ఆగా ఆమె రంది కాదా?
ఓ మాగానిస్తానక్క, నా సొంటి రందేవుల కన్ను ఉంటే మంచిగా ఉండు.
ఆమె రంది కాదా? ఆమె రంది
రంజి మంచి మంచి కళ్ళు ఉంటుంది. రంజి రంజి రంజే ఉండాలి, పని పనే ఉండాలి.
ఏ అక్క ఉండు, పని చేస్తలేనా నేను? వచ్చిన కాడికెళ్ళి పది డబ్బాలు ఎత్తిచ్చిన పట్టుకపోతాను.
ముచ్చట పెట్ట పడుతుంటా పని ఎప్పుడు చేస్తావా?
ఎత్తిచ్చు, పది డబ్బాలు ఎత్తిచ్చు, ఇరవై డబ్బాలు ఎత్తిచ్చు.
మాసాలు తీసేస్తాను కదా పని, పనికి వచ్చిందా ఏగ్రం నా బతకామేమవుతుందంటే వీళ్ళు ఇచ్చే రెండు వందలకు పని కానీ అంటుంది.
ఇది పనికి పోయి వచ్చినోనికి ఇంత కూర పువ్వు వండక నన్ను ఎండబెట్టడానికి ఇది ఏమిటికి వచ్చింది? ఎవడమ్మా దీన్ని పనికి? ఓ నలవకందానా, ఇంకా ఏం చేస్తానా నువ్వు?
కళ్ళు కనబడతలేవా? పని పని చేస్తానా?
నీ పనికి అగ్గిదాలు కాక కూర వండకుండా వచ్చినా కానీ పొద్దునాక పోయి వచ్చినా నీ ఏం తినాలే? పొద్దుగాలంగా పోయినా.
ఏంది నీ కూర వండాలా? ఏ ముఖం పెట్టుకొని అడుగుతానవురా? రాత్రి ఆనబడ్డది, కట్టెలు నడిచినాయి, కట్టెలు కొట్టమంటే కొట్టినావా? నీ పాటికి నువ్వు పోయినావు. ఎవడని పెట్టాలే? గ్యాస్ అయిపోయి రెండు నెలలు అవుతుంది, గ్యాస్ తెచ్చినావా? ఇంకా గ్యాస్ బుక్ చేసాత కదా నీకు. ఊ అంటే నా మీద ఒక్కటి పడతావు అంతే.
అయితే ఇప్పుడు నేను కట్టె కొట్టినందుకు కూర వండక నన్ను ఎండ పెడతాను అన్నట్టు ఇవాళ.
ఏమిటి మీద అండాలే గజ్జప్పు నాకు.
నీ ఏంటో పాడుగాని కట్టె కట్టెలు అంటు పెట్టి అండాలే, నన్ను ఒరిగే కట్టె నాకు ఇవాళగా పీపులు ఎత్తాది.
కట్టెలు ఏడికి తేవాలి, ఎవరిస్తారు?
మా పటేల్ మంచిగా చెప్పిండు, చలి దొబ్బులు ఇంత తినరా, ఇంత తినరా, ఇంత తినరా, నలవక అండదురా అని చూస్తే అన్నాడు ఆడికి.
మరి ఏడికే నువ్వు?
అంటే నేనే వినకుంటా నీ ఎవరికి సలన తింటానా ఎట్లాగా నలవక అంటే ఇంకా సలన ఏం తినాలని నేను బిర్రుగు దూరం పిచ్చేస్తాను ఇంత తలిగేస్తే నన్ను మంచిగా నడతా నలవక కూర నీ పని పాడుగా నీ పనికి ఎక్కిదాలుగా
నేను నువ్వు ఎటు రానే నచ్చేది, పోయి కట్టెలు కొట్టుపో, అచ్చిపోకు రండి పెడతా, అప్పుడు తినేవు పంది లెక్క. ఎట్లా కనబడతానారా నీకు నేను? ఏమో పని చేసే కాడికి వచ్చి కొడతానా నువ్వు? మంచివే నారా నువ్వు, దున్నపోతువా
కొట్టుడు కాదు, తోలు తోలు మొత్తం మండ అమ్ముతున్నాడు.
దొంగ బాడుకావు.
కూర వండుతుపా
నిన్ను నేను అనవసరంగా లగ్గం చేసుకున్నారా? నేను ఇంకెవరినైనా చేసుకున్నా బాగుపడుతును.
నడు, కూర వండుతుపా
ఆ పిల్లగా ఏం లల్లి కూర
దొంగ బాడుకావు. అరే ఇక చూసినావా అక్క దీని మాటలుగా?
నీ ఎవ నడు
దొంగ బాడుకావు ఈ షర్ట్
కూర పువ్వు అంటాను
కట్టె పడదాము నడు
చెల్లించుకుంటాడు ఇటు
పాప, కూర పువ్వు
నడు కూర వండుతుపా.
దావా తినాలి గాను.
వండిరా పాప, ఇక లొల్లి కూర పువ్వు వండిరా జరవ.
అట్లాగా మా నేను పొద్దుగాల పనికి పోయినా వచ్చే ఏం తినాలే? వచ్చే వరకు కూర లేదు, నేనేం తినాలే?
కట్టెలు కొట్టు పప్పు వండుతుంది, కట్టెలు కొట్టుపో.
ఒక్కటే ఇప్పుడు ఒక్కటైతుందా? మధ్యాహ్నం తినే టైం అయిందా? పొద్దుగాల తినోడు మధ్యాహ్నం తినోడు ఎప్పుడు తింటాడు?
ఆగు
అవు
కట్టెలు కొడితే కానీ కూర అండ అంటుంది.
నీ సాలు నువ్వు
అదేమన్నా మాట నా దాన్ని?
మరి పొయ్యి కింద ఏం పెట్టమంటావు?
ఆ పొలు ఈ పొలు ఆ పొలు చందాన్ని అండద్దా?
ఏం సాలాడు చక్కగా చెప్పుకుంటాడు.
వండాలి.
పనికి పోయినా నేను పనికి పోయినప్పుడు ఎప్పుడత్తా? వచ్చే వరకు ఏదో ఒకటి చేసి పెట్టాలి.
ఏ నువ్వు నోరు రా ఒకసారి నల్లబా
చక్కగా నీ పనికి నువ్వు వస్తే నేను తినకపోతే నేను పని పని ఎట్లా
అవి ఇక లొల్లి బంద్ అవుతుంది.
కాదవ్వా,
చేయాలి?
అన్నం కూర వండుపో పోచనుకో.
ఆన్సాలు ఆడు చక్కగా చెప్పుకుంటాడు. మరి ఇంట్లో కట్టలేదు, నేను ఏడికెళ్ళి బోకురండాలి చెప్పు. పోనీ గ్యాస్ అని ఉన్నా అంటూ కదా, గ్యాస్ పోయలేదు, గ్యాస్ మొద్దు లేకపోయా ఏడికెళ్ళి
ఇప్పుడు ఇక అయితే
అరే నువ్వు అండేది
తెచ్చి పెట్టాలి?
బాపు కూర బువ్వ వండి రాపో
ఎన్ని గుంటాలి, ఎన్ని గుంటాలు నువ్వు అండేది? అలా ఉన్నాయక్క చిల్లా సిద్దుకో అదో ఇదో ఎదిరి అండాలి.
ఆడ పోయి మండకపోతే నేను ఎట్లా వేయాలి?
నైట్ సిల్కులు పడ్డాయి కరెక్టే,
వండాలి.
నేను ఎందుకు అండుతారా నీకు అన్నం?
ఏదో ఒకటి చేసి అండాలి.
నువ్వు ఇంటికాడ ఉన్నావురా.
కానీ మొత్తం కట్టె లేకుండా అండా అంటే మరి నేను తినకుంటే రెండు రోజులు తినకుంటే ఏం కావాలి?
అది కాదక్క, నువ్వు నువ్వు విను.
ఇప్పుడు ఆమె కూడా అట్టుకి
అది కాదురా, నీకెందుకు బువ్వ కూర వండి పెట్టాలి నేను? నువ్వేమైనా పొద్దుగాలు లేచి నాకు పని చేస్తానవా? ఏమైనా ఆసరా అవుతానవా? నువ్వు అంటే ఫోన్ పట్టుకొని వెళ్ళిపోతాను, ఆ అంటే మంచిగా చేసుకొని పోతాను. నేను ఎందుకు అండాలి? నువ్వు నన్ను పట్టించుకుంటానవరా?
ఇంకా పట్టించుకున్నా నేను చేసేది ఎవరి కోసం? ఇవన్నీ ఎవరి కోసం చేస్తాను? ఇప్పుడు పాలేరు ఉన్నది ఎవరి కోసం? ఈ పాలేరు ఉన్నది ఎవరి కోసం?
ఇక బువ్వ కూర వండి పెడతా, కట్టెలు కొట్టేవరా బువ్వ కూర? నేను పోతానక్క, మళ్ళీ అత్త.
నిన్ను ఓ నలవకన్నా నిన్ను చేసుకున్నాక నీ పాలేరు కట్టి అయింది. అంత ఉంది మంచిగా చూడు పుడు వేసుకుని ఇంకా మంచిగా తిరిగేవాడిని.
ఓ నాకు ఇగో అద్దాల చీర కొనిత్తివి, అద్దాల రైక కొనిత్తివి, ఇగో నగలు ఇవన్నీ నగలేనా?
కానీ నువ్వింత మనిషి అని మాట్లాడుతున్నావు ఏంటి?
నాకు చేసి పెడతాడట.
నీకు చేసి పెట్టేది తోక, నువ్వే నాకు చేసి పెడతానా నలవకందనా?
ఓ పలిగిపోతాది మొత్తం అద్దాల మేడ మనది.
నువ్వు సరుపులు అంతా తీసి మరి నాకు కోపం వచ్చాంటే నాడు నువ్వు కూర ఫస్ట్ నాడు
ఇక బువ్వ వండు పో, ఇక బువ్వ వండు పో, ఇక వండుపో.
పోతా ఈయన మీద మన పోయి ఈడున్నన్ని రోజులు సరే నువ్వు చెప్పాను సావురా, ఎందుకు బతుకుతాను?
అవన్నీ
అరే
ఇయ్యాల నేను లగ్గం చేసినాడే కాదు నేను
ఆ చేస్తావు నా లగ్గం దొంగవాడుకో. నన్ను చంపితే నీకేమవుతుందిరా?
పోషించిపోతాను.
ఏమవుతుందిరా? నన్ను చంపితే నీకేమవుతుంది? అందరి ముందు నన్ను సాగొడతాను. నేను చస్తే మంచిగా తింటూ. ఇక రా, ఏ పాటు కొడుతావు సుత్తా, కట్ట పెట్టుకొని వస్తావురా నువ్వు.
నన్నే కొడతావా నీ అవ్వ?
ఏరా నీ సంగతి ఎట్లుంటుందో.
నీ అవ్వ బండెత్తెత్తా మీద
ఇంటికాడేమో కట్టెలుండే, నేనట నేనట పువ్వు
బండెత్తెత్తా మీద
పువ్వు నా తొక్కేసుకొని తింటే ఒక్క పూట చస్తావారా నువ్వు? చస్తావు.
ఏమవుతుంది?
చంపురా. ఏంద్రా నన్ను చంపుతావా? నన్ను చంపురా, నన్ను చంపి రోజు ఎవరితోటి మాట్లాడతానో దాని దగ్గర పోయిగా.
సంపుడు కాదు ఇయ్యాల నీ అవన్నీ. ఏంటిది?
నన్ను కాదని ఎవరితోటో మాట్లాడతాను కదా, అందుకే నన్ను చంపుతానని చూస్తాను.
పోనీ కన్నవండి అంటే ఎవతే మాట్లాడేవతే నలవకందానా
నడు కట్టెలు కట్టెలు చూడుపో ఫస్ట్, నడు.
అంటే ఇప్పుడు కట్టెలు చూసాక అన్నవాడవానే?
నేను అన్నం వండినరా దొంగ మొక్క పోడా, ఊదుకుంటూ ఊదుకుంటా.
కూర ఎవడంటదే? కూర ఎవడ నీ అయ్యచ్చి అంటాడా?
మరి కట్టెలు కొట్టుపో, కట్టెలు గ్యాస్ బుక్ చేయి మరి అంట, గ్యాస్ బుక్ చేయి,
కూర నీ అయ్యచ్చి అంటాడా? కూర ఎవడంటాడు? ఎప్పుడు గ్యాస్ ఇప్పుడు బుక్ చేస్తే ఇప్పుడు వస్తుందా? గ్యాస్ ఇప్పుడు బుక్ చేస్తే ఇప్పుడు వస్తుందానే?
కట్టెలు కొట్టుపో మరి.
కట్టెలు కొట్టావు నే.
నువ్వు నీకు అంతగానం వండుకొని తినబుద్ధి అయితే వండుకొని తిను, నా మీద వాడు ఉర్రకు, అర్థమవుతుందా?
మరి నువ్వేం చేస్తావు? నేను అనుకుందంటే నువ్వేం చేస్తావు?
నేనేం చేస్తాను, ఇగో ఎక్కువ తక్కువ కొరినావు అనుకో, నేను ఇడుపు కాగితం ఇత్త దాని దగ్గరికి పోయి.
ఓ నల్లవకందాను అదే వస్తే మాటి మాటికి అదే అంటాను. అదంటే వస్తే
అది ఎవతో లేనిదే నాతో లొల్లి పెడతానవా? అదెవతో లేనిదే పొద్దుగా లేచిపోతానవా? అదెవతో లేనిదే ఊగా ఫోన్ మాట్లాడతానవా? ఎవరని అడిగితే చక్కగా చెప్పు, బయటికి ఫోన్ పట్టుకొని పోతావు. ఎవరితో మరి చెప్పు. మరి అది నేను చేసుకోకపోయినావు, నన్ను ఎందుకు చేసుకున్నావు?
నీ మెంటల్ మీద దానా. అదేవతే అది ఫోన్ అట్టిగా ఫోన్ మాట్లాడండి, మా పటేలు చేస్తాడు, ఎవరో చేస్తారు, మా పోరాలు చేస్తాడు.
అట్టిగా ఫోన్ మాట్లాడితే బయటికి పోయి మాట్లాడతావా? అట్టిగా ఫోన్ వస్తే ఎవరికి చెప్తాను? నాకు పెట్టకు చెవుల పువ్వు.
అయితే బయటకు పోయి మాట్లాడకపోతే ఎవరితో పోతున్నట్టేనా?
నీకెవతో ఉన్నది కాబట్టి నాకు తెలియకుంటే ఏటో పట్టుకుపోయి మాట్లాడతాను ఫోను, లేకపోతే నా ముంగట మాట్లాడపోదువా? నాన్నే లగ్గం చేసుకోకపోయినావు, నన్ను ఎందుకు చేసుకున్నావు అసంటోనివి? అంతగానం నచ్చిందా ఆమె?
ఉర్రకు నడు ఇంట్లో నడు.
మా పోతా ఇంట్లోకి ఎందుకు పోను, అచ్చి అన్నం కూర వండుకొని తిను పంది లెక్క, సరేనా? అది అది అండి పెడితే దాని దగ్గర పోయి తిను, నన్ను ఒరియకు. అగో ఎటో వెళ్ళినావు కదా దొర, ఎటు పోతాను?
ఇంకేటి పోతున్నా? తన్నీరు తీసేస్తా పొలం కాడికి పోయి.
ఏమన్నా అంటే పొలం కాడికి పొలం కాడికి. నువ్వు పొలం కాడికి ఇట్లా పుట్టినవా ఏంది? ఊక పొలం కాడికే పోతానంటాను. నీకు ఇల్లు లేదా, జాగలేదా?
అరే పిచ్చిదాన్ని నలుగుడు అయింది, తన్నీరు తీసిరా దాని తన్నీరు తీసడానికి పోతాను. నిన్న అంటే ఈ అంగే అన్నావు, ఇయ్యాలమ్మ నిన్న అంగే కదా గ్యాంగ్ చేసుకున్నాడు రోజు.
నువ్వు తని సరే నువ్వు పొలం కాడికే పోతానవయా? బురదేది ఏమన్నా అంటిందా బురద? నిన్ను వేసుకొని పోతాను నువ్వు.
మెంటల్ దాని మంచిదాని నిన్న వేసుకపోయినా ఇంకేమంటాను, ఇప్పుడు వంగనే పుడుతుంటుంది, ఆడికి పోయినాక పుడుతుంటుందా? నాతోటి రాడా చూస్తా.
అదే అదే బురద ఉంటుందో ఉండదో ఎవరికి ఎరక, నువ్వేం చేసేస్తానవో. నా నా అనుమానం నా అనుమానమే నిజమయ్యేటట్టున్నది కదా.
అట్ట కాదే, నిన్నేసుకపోయి నీ ఒర్రుడు పాడు కానీ ఒర్రకే చెప్పేది నువ్వు.
నువ్వన్న పురుగుల మందు పోసుకొని తాగాలి, నేనన్నా తాగాలి ఈసారి.
నేను ఇంకా పొలం కాడికి పోయి బురద ఎట్లా పడతా చెప్పు నువ్వు? పొలం కాడికి ఇప్పుడు పోతానా, తన్ని తీస్తాను లేదా నా వెనకొచ్చి చూడడా?
సరే పో, నువ్వైతే పో, నీ సంగతి ఎట్టుంటుందో. నువ్వు నువ్వు పోరా నల్ల మొక్కపోడ, నువ్వు అందుకే ఉన్నావు కోపం వచ్చేటానికే ఉన్నావు సామి.
అది నా వెనక నిజంగా అర్థమైంది. కొత్త మూత ఇంకోసారి మాట్లాడితే ఒర్రాకు.
అదే అదే నాకు ఎరకగా నీ సంగతి. నల్ల మొక్కపోడ, నీ బతుకు జడ ఎందుకు బతుకుతానవురా నువ్వు? నువ్వైతే పో. తీ తీ బండి పొలం కాడికి ఎవడన్నా బండి వేసుకొని పోతాడా? ఎటు పోతానవో నువ్వు? మరి దాన్ని ఉంచుకోకపోయినవరా, నన్ను ఎందుకు లగ్గం చేసుకున్నావు? నీ సావుగాను.
ఓ మెంటల్దానా, అదా కొంగలత్తే పొద్దుగల పొద్దుగల వాళ్ళ కొంగలెక్కి ములకంత దొక్కుతే చెప్పన పోవాలని బండి వేసుకపోతానే.
అరే
బండి వేసుకొని పోతే ఇప్పుడు ఏమైతే బండి వేసుకొని పోతే దాని దగ్గరికి పోయినప్పుడు బండి వేసుకోకపోకపోతే పొలం కాడికి పోయినట్ట.
పో నువ్వు నా దగ్గర అదరకిగా.
అరే నీ అనుమానం ప అసలు నన్ను ఎక్కడ చూసినావు? నేను ఎవరితోటి మాట్లాడగా చూసినావు, ఎవరితోటి ఫోన్ మాట్లాడగా చూసినావు? నా అసలు నా బతికేది నాకే అర్థమవుతుంది, ఎందుకు నన్ను అనుమానిస్తానవే?
సరే నేను అనుమానించినా కానీ నువ్వు పో, ఏమో పని ఉన్నదంటావు కదా, పో పో పో. ఈడ చూడకు నా కళ్ళ ముందు, నాకు అగ్గిదలగబెట్టకు.
నా నా అవతారం ఏంది, నా కథ ఏంది, నేనున్న కలర్ ఏంది, నాకేమైతే పడుతుంది, నువ్వు ఎక్కువ ఇంకేమైతే పడుతుంది?
సరే నువ్వైతే పో, పని ఉన్నదంటావు కదా, ఇంటికాడ కాలు ఆగుతుందా నీకు?
వ్యవసాయం పని చేసుకునేటోడు వ్యవసాయం చేసుకోకపోతే ఇంటికాడ కాలాగుతుంది అంటే ఇప్పుడు ఆ తన్నీరు తీయాలి, తన్నీరు తీయకపోతే మొలుకుంటుందా?
అదే నువ్వు నిమిషం నువ్వు నిమిషం కాలు ఇంట్లో మోపోవు అంటే పొలం కాడికి అంటావు. మరి ఆ పొలం కాడ ఏమున్నదో, పొలం కాడ ఉంటానవో ఉంటలేవో దేవునికి ఎరక.
చిన్ని అవ్వ నీ దరి. ఓ మెంటల్ దానా, మరి నాకు కోపం తెప్పియకు. పొలం కాడ ఏముంటుంది, తన్నీరు తీసి రావాలంటే మళ్ళీ అదే ముచ్చట మాట్లాడితే మెంటల్ దానా.
సరే పో, సరే పో, అదరకు నాతో.
నేను అదురుతానా పిలిచి కయ్యం చేసుకున్నట్టు అది చేసి మళ్ళీ నన్ను అదురుతానా అంటావు? పొట్టిదానా.
ఈ బండి బండి ఎవడు కొంటాడు? బండి తెచ్చి ఎండలో పెట్టిర్రు. బండి ఎవడు కొంటే నీ బండి ఎవడు ముట్టి? ఈ తాళం కొత్త తాళం ఎవడు తెచ్చిండు? దీని పాత తాళం ఏమైంది?
నాకేమెరక బండి నేనే నడుపుతాను రోజు.
ఏంటినా బండి తీయక పది రోజులు అవుతుంది.
నాకేమెరక నీ బండికి నీ నీ సంగతి, నీ బండి సంగతి నన్ను అడుగుతావు? మంచిగా పెట్టుకోవా
అన్నగాడిస్తే ఆడు అన్నగాడు వచ్చినా ఇస్తావు, చిన్న కొడుకు వచ్చినా ఇస్తావు, వానికి ఇస్తావు, వీనికి ఇస్తావు. పెట్రోల్ కొట్టొచ్చి ఈడ పెడితే పెట్రోల్ ఎవడు కొట్టియాలి?
మరి? ఇయ్యద్దా? నీ ఒక్కందేనా? నా అవ్వగారు పెట్టిన బండి ఏమో ఇంకా నీదాన్ని ముడతానా? అవు బండి ఈడు ముట్టిండు ఆడు ముట్టిండు అని.
నాకు తెలియదు తెలియదు అంటే కాదా నలాకన్నా ఇప్పుడు తెలియదు అంటే కాదే. మళ్ళీ నీ బండి అంటాను, నీ బండి అంటే నువ్వు ఇయ్యంది ఎట్లా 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 తెలిసింది ఏంది?
అయితే ఇప్పుడు ఏంది నా తమ్ముడు పట్టుకపోయిండు అయితే ఏంది ఇప్పుడు?
ఇప్పుడు గీ గీ తాళం ఎట్లా వచ్చింది వీడికి అనేది అర్థమవుతుంది. గీ తాళం పాత తాళం ఏంది?
ఏదోటి తాళమైతున్నది కదా, పాత తాళం లేదా కట్టుకొని పో, పోగొట్టిండు నా పోరగా.
పాతాళం చెప్పు ఇంట్లో పాతాళం పడతారా నువ్వు? ఈ పాత తాళం పోయి కొత్త తాళం ఎందుకు వచ్చింది బండికి?
మా తమ్ముడు పోగొట్టిండట
మళ్ళీ బండి ఎలా అంటే మరి నలకందన ఎరగనట్టు ఏ సీజన్ ఎక్కి దేవులెత్తులు వచ్చానట్టు ఏమో ఎరగనట్టు అంటానే మళ్ళీ మరి నీ
అననా? మరి నా తమ్ముడు ఈయన సొంతంగా కొనుక్కున్నాడు చేస్తాను, నా అవ్వగారు కట్నం కింద పెట్టింది ఇదే.
ఈ తాళం చక్క అత్తలేదు. కుక్క కుక్కరినట్టు ఒకటి నేర్చుకున్నావు.
నువ్వెవరితో?
కుక్క ముఖం దాన పంది ముఖం ఉందన్న మళ్ళీ నాకు. హలో, నేను బండి ఏది ఉన్నా, పొలం కాడికి పోతానా? వీడియో కాల్ చేయన్నా? వీడియో కాల్ ఎందుకు? నేను రన్నింగ్లో ఉన్నానే, నాకు వీడియో కాల్ చే మాట్లాడుకుంటా ఫోన్ మాట్లాడరాదు. అరే బండి రన్నింగ్ చేస్తా. ఏం చెప్పు? ఇగో ఇగో పొలం కాడికి పోతాను. ఇగో మన చెట్టు ఏకు చెట్లు ఆగో ఇగో ఇటు మన ఆ పాక వాళ్ళది కనబడుతుందా చేను? ఈ డిప్ప పడుతుంది కాదే. ఇగో నా వెనక ఎవరన్నారు చూడు. ఇగో
అరే నువ్వే మనిషి నాకు అర్థం కాకుండా అడుగుతా, ఈ బండి నడపంగా ఫోన్ మాట్లాడతారు ఎవరన్నా?
మాట్లాడరు. నేను చూసా మాట్లాడాలనుకున్నారా, మాట్లాడవలసి వచ్చింది. ఏం చేద్దాము, నా నా కర్మ నా కర్మ అట్లా పాడైంది.
ఎందుకు
ఎందుకంటే నీకు అని ఇప్పుడు డీటెయిల్ చెప్పన్నా, నీకు దెబ్బ తాకింది అయితే ఇప్పుడు నువ్వు ఇంటికి తీసుకపోతా అని పోవాలా మళ్ళీ. ముఖాలు భాష పడతలేరు
చెప్తానా? అక్కడనేమో ఏం కాలే అంటే ఇక్కడనేమో గిట్ల పడుతుంది.
మరి నిమిషం నిమిషానికి నొప్పులు పెరుగుతాను.
అదినే ఓ అదినే
ఏం చేయాలరా?
ఓ వదినే,
ఆ పిల్ల ఏమైంది?
ఇగో బండి నుంచి పడ్డాడు.
ఒవ్వా ఎట్లా పడ్డావు బండి మీదకి వెళ్ళి? అందుకే నేను పోకమని చెప్తాను, మాట వింటావా? సోకులో పడుకుంటే ఎవరితో పడుకోపోయిను, అందుకే ఇట్లా అయింది.
ఇగో వదినే బండి నుంచి పోకో ఫోన్ మాట్లాడతాడు, అట్లా వేసుడు కరెక్టేనా?
అయ్యో
ఆనక బండి వచ్చింది, నాకు బుర్రన పడ్డాడు. అది కథ.
అట్లెట్లా వేసుకున్నావు? బుద్ధి లేదా నీకు? చూసుకోవా ముందు వెనక.
ఈ ముఖం నువ్వే వీడియో కాల్ చేయన్నావు కాదే, వీడియో కాల్ చేసుకుంటా మాట్లాడే వరకు ముందర చూసారు బండి అట, సూచిత్త కింద ఉంది, మళ్ళీ చూసారు బండి ఉంది, అని వేసింది వీడే. అబ్బా కాలు భాష పడతలేదు నాకు.
వీడియో కాల్ చేయమంటే చేస్తావా? అంటే కాసేపు బండి ఆడ ఆపి వీడియో కాల్ చేసి సాత కాలేదా నీకు? మరి
అది నమ్ముతలేదురా నన్ను. వీడియో కాల్ చేసి అరే నేను బండి నేను నాకు వీడియో కాల్ మాట్లాడరాదే అని చూస్తున్నా. ఏ నువ్వు నాకు కాల్ చెప్తాను చెయ్యి చెయ్యి అన్నది.
మరి
నమ్ముతలే అంటే ఎటు పోయినావు నువ్వు?
అబ్బా
గట్లేదు వదినే,
అడుగు అడుగు ఎటుపోయింది అడుగు, గట్ల అడుగు.
చూసినా చూసినా ఇప్పటికరే ఇప్పటికి నేను పడ్డాని దానికి లేని లేదురా.
పనికాడికి పోతాడు వదినే.
ఎవరితో మాట్లాడుతానట ఆ దేవుని తెలుసు దానికి తెలుసు నాకు.
అంటే అటు ఎవరి దగ్గరకో పోతా అంటే నేను వీడియో కాల్ చెప్తే ఆలస్యం అవుతుందని చెప్ప చెప్ప మాట్లాడి నువ్వు చూసుకోకుండా పడ్డావు. నాకు తెలియదా నీ కథ?
చూసినా చూసినా ఈ బతుకు బతుకొస్తున్నారు. నేను నేను పొలం కాడికి పోతానని చెప్పిండ్రా.
వదినే నేను కూడా పోయినా పొలం కాడికి పోయేస్తాడు ఎరికేనా?
దీనికి పొలం
నువ్వు గట్లన పడుతుంది. ఓ దిక్కు దెబ్బ దాకా తనలాడుతాడు, నువ్వు ఎటు పడితే అటే మాట్లాడుతాను.
అంటే నిజంగా పొలం కాడికే పోయిండా పిల్లగా?
నిజంగా వదినే నార్మల్ కాడికి పోతాను కొంచెం నేను ముందైనా వెనకాడికి అంతే.
అంటే అంటే నేనే తప్పుగా అర్థం చేసుకున్నానా? నువ్వు నిజంగా పొలం కాడికే పోయినావా అయ్యా?
నీ ముఖం కాడికి పోయినా, లేకపోతే పొలం కాడికి పోగానే మా వడ్డనైతే నమ్మతలేవు, మళ్ళీ పొలం కాడికి పోయినా అయ్యా అంటే ఏం చెప్పాలి మరి?
అయ్య మరి ఎందుకు నన్ను దూరం పెడతాను, ఎందుకు కోపం తెచ్చుకుంటాను మరి?
నీ ముఖం పెట్టప్ప ఈ ముఖం.
ఇగో వదినే మీరు లొల్లి తర్వాత పెట్టుకుంటారు కానీ ఆ మోకాలు సిప్ప దెబ్బ బాగా తాకినట్టు. ముదాలైతే ఆర్ఎంపీ దగ్గర తీసుకోవా, ఇంత జన్ను పంపెట్టి రాయి ఎరికేనా? ఈయన ముఖానికి అంత సినిమా ఏం లేదు, నువ్వు గంతగానో ఆలోచించాల్సిన అవసరం లేదు ఎరికేనా?
ఆ ముచ్చట నేను ఇప్పుడు కాదురా, పెళ్ళైనా చెప్తాను, ఇంటలేదురా.
చిన్నప్పటి నుంచి కలిసి తిరిగినావు, ఈయన కాడ సినిమా లేదు నాకు ఎరికే. సరే మీరైతే లొల్లి పెట్టుకోకుండా కానీ సరే.
లేదురా నాకు సీను లేదని చెప్తాను, అదేదో సీన్ ఉన్నది అంటుంది, ఏ సీను లేదని నేను చెప్తాను. మధ్యలో సీన్ క్రియేట్ చేస్తాను, నేనేం చేయాలి? నేనేం క్రియేట్ చేయలేక
ఇప్పుడు కూడా జోకులు, ఇప్పుడు కూడా జోకులు.
మరి ఏం చేయాలి, ఏం చేయాలి రా?
సరే నేను పోతా అన్న, పోతాను.
సరే పిల్లగా, సరేనే, ఈ కాడికి వెళ్ళి మంచిగా ఉంటా, నీ తొట్లొల్లి పెట్టుకోను, సరిపోదా?
నువ్వు మారితే నాకు అది అంతే చాలు కానీ పా పోతాం పా.
పమ్మెల్లే.